శ్రీమాత్రే నమః. మీ satyanandiraju. శరన్నవరాత్రుల్లో ఇవాళ మనం మొట్టమొదటిసారిగా వీడియో చేసుకోబోతున్నాం. మరి అమ్మవారి ఉపాసకుల గురించి చెప్పుకోకపోతే ఎట్లా? అంతకుముందు నేను ఏలూరు కమలాంబికా ముక్తిధామంలో నేను దర్శించుకున్నటువంటి బాలా త్రిపుర సుందరీదేవి గారు, టీచర్ గారి గురించి చెప్పుకున్నాం. కానీ ఈసారి కమలమ్మ గారి గురించి చెప్పుకుందాం. ఎందుకంటే కొంతమంది మహాత్ములు లీలలు చేసినప్పుడు వారి వరకు స్వయంగా చేశారా అనిపిస్తుంది. కానీ కొంతమంది నుంచి అటువంటి లీలలు ప్రకటనమైనప్పుడు సాక్షాత్తు జగజ్జనని వారి ద్వారా చేయించిందా అనిపిస్తుంది. అటువంటి వారే బెహరా కమలమ్మ గారు. వారి జీవితంలో కొన్ని జరిగినటువంటి ముఖ్యమైన సంఘటనలు చెప్పుకుంటే మనకు తెలిసిపోతుంది ఆ తల్లికి జగజ్జననికి భేదం లేదు, ఇద్దరు అభేదం అని. అటువంటి లీలలు ఇవాళ స్మరించి తరించిపోదాం. శరన్నవరాత్రులు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి 10 మందికి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి ఆ తల్లిని గురించి స్మరించుకుని ఆ జగజ్జనని యొక్క ఆశీర్వాదం పొంది తరించిపోదాం. పదండి. ఒక భక్తురాలికి ఎప్పటి నుంచో సంతానం లేదు. ఆ తల్లి పేరు గాయత్రి. కమలమ్మ గారి దగ్గరకు వస్తే మంగళవారం ఉపవాస వ్రత దీక్షనిచ్చి, నీకు ఒక కూతురు పుడుతుంది, కంగారు పడవద్దు, నా పేరే పెట్టుకో అని చెప్పి ఆశీర్వదించారు. ఎన్నో సంవత్సరాల నుంచి సంతానం లేని వారికి చక్కటి పండంటి ఆడపిల్ల పుట్టింది. అలాగే ఆ పిల్లకి కమలమ్మ అని పేరు పెట్టుకున్నారు. సరే, ఒకసారి ఆ చిన్నపిల్ల బాగా అల్లరి చేస్తోంది. ఈ గాయత్రి గారు వీపు మీద ఫాట్మనోడు కొట్టారు. 5 వేళ్ళు అచ్చుపడిపోయినాయి. అప్పుడు చిత్రం ఏం జరిగిందంటే, కమలమ్మ గారు కలకత్తాలో ఉన్నారు భక్తుడి ఇంట్లో. అక్కడి నుంచి ఏలూరులో ఉన్న ఈ గాయత్రి గారికి ఉత్తరం రాశారు. చూడు, నువ్వు కొట్టిన దెబ్బ 5 ఏళ్ళు అచ్చు నా వీపు మీద పడిపోయినాయి, నువ్వు ఇలా చేస్తుంటే నేను నీ దగ్గర ఉండను అని. ఎక్కడ కలకత్తా, ఎక్కడ ఏలూరు, ఏలూరులో జరిగిన ఈ సంఘటన కలకత్తాలో ఉన్నటువంటి కమలమ్మ గారికి ఎలా తెలిసింది? ఇది కాదా సర్వవ్యాపకత్వం అంటే? ఎందుకంటే అన్ని చోట్ల అందరిలో అన్ని జీవుల్లో ఉన్నటువంటి సర్వశక్తి స్వరూపిణి జగజ్జననే కదా. కమలమ్మ గారికి ఆ జగజ్జననికి అభేదం కాబట్టే ఆ తల్లికి ఎక్కడ ఏది జరిగినా కూడా తెలిసిపోతుంది. ఇదొక సంఘటన అయితే, ఇంకోసారి తిరువత్తియూరు వెళ్ళారు కమలమ్మ గారు బాలా త్రిపుర సుందరీ దేవిని దర్శించుకుందాం. ఉన్నట్టుండి ఒక జంట వచ్చి కాళ్ళ మీద పడిపోయారు. ఎందుకు నాయనా నా కాళ్లకు దండం పెడుతున్నారంటే వారు అన్నారు, అమ్మ మాకు ఎప్పటి నుంచో సంతానం లేదు, ముందు రోజు కల్లో మాకు అమ్మవారు కనిపించి, మీరు ఈ క్షేత్రానికి వెళ్ళండి, అక్కడ ఒక పెద్ద ముత్తైదువ పెద్ద బొట్టు పెట్టుకుని 2 పురిపిరికాయలతో ముఖం మీద మీకు దర్శనమిస్తుంది, ఆ తల్లికి పాదాభివందనం చేసి మీరు ఆశీర్వాదం తీసుకోండి, మీకు సంతానం కలుగుతుంది అని చెప్పిందమ్మా అని చెప్పి వారిద్దరూ కూడా ఇంకొకసారి పాదాభివందనం చేస్తే కమలమ్మ గారు ఆశీర్వదిస్తే తర్వాత వారికి పండంటి కూతురు జన్మించింది. ఇలాంటి సంఘటనే ఒకసారి కన్యాకుమారిలో కూడా జరిగింది. కమలమ్మ గారు అందరి భక్తులతో కలిసి సముద్రపు ఒడ్డును కూర్చుని ఎవరో ఒక పెరుగు అమ్ముకునే వ్యాపారి వస్తే ఆ పెరుగు, అరటిపండ్లు, చక్కెర వేసి చక్కగా ప్రసాదం చేసి అందరితో పంచుకుంటూ సద్ఘోష చేస్తున్నారు, సత్సంగం చేస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారో కానీ ఒక తమిళ జంట వచ్చి అమ్మవారి అంటే కమలమ్మ గారి పాదాల మీద పడి నమస్కరించి, అమ్మ మాకు సంతానం లేదు, మీరే కరుణించాలి. ముందు రోజు రాత్రి మా కల్లో అమ్మవారు కనిపించి ఎవరైతే ఎర్రచీర కట్టుకుని పెద్ద బొట్టు పెట్టుకుని మొహం మీద పురిపిరికాయలతో కనబడతారో ఆ తల్లి నుంచి ప్రసాదం తీసుకుంటే సంతానం కలుగుతుందని చెప్పింది. అది కాబట్టి మీ గురించి మేము పొద్దున్న నుంచి ఎదురు చూస్తున్నాము అమ్మ, మీరు వచ్చారు ఆశీర్వదించాలంటే ఆ తల్లి అలాగే ఆశీర్వదిస్తే వారి సంతానం కలిగిన తర్వాత ఇప్పుడు కమలమ్మ గారు చెప్పారు, నేను ఏ ఎర్ర చీర అయితే ఇప్పుడు కట్టుకున్నానో మీరు ఆలయంలోకి వెళ్ళి చూడండి, అమ్మవారు అదే కట్టుకుని ఉంటుంది అని. వారు పరీక్షగా వెళ్ళి లోపలికి వెళ్ళి చూస్తే సరిగ్గా కమలమ్మ గారు ఏ ఎర్ర చీర అయితే కట్టుకున్నారో లోపల అమ్మవారు అదే చీర కట్టుకుని దర్శనమిచ్చింది. చూడండి, ఇద్దరికి అభేదం అనేదానికి ఇదొక దృష్టాంతం. ఒకసారి కమలమ్మ గారు ఒక భక్తురాలికి కల్లో కనిపించి మీ మాంగళ్యం తెగబోతోంది జాగ్రత్త అని చెప్పారు. ఆవిడ ఒక్కసారి కల్లో ఉదుటిన లేచి చూసుకుంటే ఆ మంగళసూత్రం చిన్న పోగుతో అట్లా ఊగుతోంది. తర్వాత భయపడి ఆ మర్నాడే వెళ్ళి కమలమ్మ గారి కాళ్ళ మీద పడింది. అమ్మా ఇట్లా చెప్పావు కల్లో, ఇట్లా అయింది, నాకు రక్షించాలని. అప్పుడు కమలమ్మ గారు చెప్పారు, నేను చూసుకుంటాను, ఏం కంగారు పడద్దన్నారు. ఈ భక్తురాలు ఆ వారి భర్తకు చెప్పినా కూడా ఆయన పట్టించుకోవాల. సరే, ఆ భర్త మర్నాడు విజయవాడ వెళ్ళారు ఏదో ఆఫీస్ పని మీద. వెళ్ళి అక్కడ దుర్గమ్మవారి దర్శనం చేసుకుని అక్కడ కొలనులో దిగబోతూ 3 మెట్ల మీద నుంచి జారి పడిపోయారు. ఇప్పుడు ఎవరూ కానీ ఒక ఎర్ర చీర కట్టుకుని ఒక పండు ముత్తైదువ ఆయన్ని కొలంలో నుంచి బయటకు తీసుకొచ్చి రక్షించింది. ఎవరా అని చెప్పి ఆయన ఇలా కళ్ళు తెరిచి చూస్తే ఇంకెవరు, సాక్షాత్తు కమలమ్మ గారు. దాని తర్వాత వారిద్దరూ కూడా వెళ్ళి కమలమ్మ గారి కాళ్ళ మీద పడిపోయి ప్రాణాలు రక్షించినందుకు కృతజ్ఞతలు చెప్పుకున్నారు. అమ్మా మేము ఏమిచ్చి రుణం తీర్చుకోగలం అంటే ఏనాడు స్వార్థం చూసుకున్నారు కనుక కమలమ్మ గారు, నేనేం చెప్పాలి, నాకేం అక్కర్లేదు, ఏం కావాలో అమ్మవారే చెప్తుందన్నారు.
ఆ రాత్రికి ఆ భక్తుడికి అమ్మవారు కమలమ్మ రూపంలో దర్శనమిచ్చి, నిన్ను 3 మెట్ల మీద నుంచి రక్షించాను కదా, కాబట్టి 3 మెట్లు గల పూజా మందిరం నాకు సమర్పించు అని చెప్పి ఆదేశిస్తే ఆ దంపతులు అలాగే సమర్పించుకుని తెగ సంబరపడిపోయారు. కమలమ్మ గారు ఏనాడు స్వార్థం చూసుకున్నారు కనుక. కొంతమంది లోకం మీద ఆధారపడితే లోకం ఇలాంటి తపస్సుల మీద ఆధారపడి బతుకుతుంది. ఆ పీఠం నిరంతరం కూడా లోక కళ్యాణం కోసమే పనిచేసింది. ఇప్పటికీ కూడా ఆ పీఠంలో మీకు ఎక్కడా హుండీ కనిపించదు. రూపాయి వెయ్యాలన్నా కూడా ఎవరు రూపాయి కావాలని అడగరు కూడా. అంతమంది వేల వందల కుటుంబాలతో ఆ పీఠం పెనవేసుకుపోయింది. ఇది ఆశ్చర్యం కాదు. మీరు ఏలూరు వెళ్ళి చూస్తే ఎవరు అడిగినా చెప్తారు ఆ పీఠం గురించి. కమలమ్మ గారు 1977 డిసెంబర్ 13వ తారీఖు రాత్రి బ్రహ్మరంధ్రం ఛేదించుకుని తమ దివ్య శరీరాన్ని విడిచిపెట్టేశారు. మరి ఇప్పటికీ కూడా ఆ తల్లి తపశ్శక్తితో భక్తుల్ని రక్షిస్తూనే ఉంది. దానికి ఒక దృష్టాంతం ఏమిటంటే, కమలమ్మ గారికి ముగ్గురు కూతుళ్ళు, రేవతి గారు, బాలా త్రిపుర సుందరీదేవి గారు అంటే టీచర్ గారు, నేను దర్శించుకున్నటువంటి తల్లి. మూడో వారు లక్ష్మీ సరోజిని గారు. ఈ లక్ష్మీ సరోజిని నారాయణరావు గారి పుణ్య దంపతుల యొక్క సంతానమే, పెద్ద సంతానమే రత్నబాల గారు. అంటే ఇప్పుడు పీఠాన్ని నిర్వహిస్తున్నటువంటి తల్లి. ఆ తల్లి మన ఫోన్లో ఎంత బాగా మాట్లాడారో. సరే, వీరి సంతానంలోనే పద్మశ్రీ గారిని ఒకరున్నారు, అంటే రత్నబాల సోదరి గారు. ఆ పద్మశ్రీ గారికి బిడ్డ జన్మించినప్పుడు కమలాంబ గారు స్వయంగా కనిపించి మనవణ్ణి ఎత్తుకుని ముద్దాడి, నాకు మైల వచ్చింది కాబట్టి గంగలో స్నానం చేసి వస్తానని చెప్పి కనిపించి అదృశ్యమయ్యారు సశరీరంతో. ఇప్పుడు చెప్పండి ఆ తల్లికున్న తపశ్శక్తి ఏమిటో. అందుకే ఇప్పటికీ కూడా ఆ పీఠం అన్ని వేల కుటుంబాలకి ఆశ్రయంగా మారింది. ఇది అతిశయోక్తి కానే కాదు. ఇందాక చెప్పాను కదా, ఆ రత్నబాల గారితో మన ఫోన్లో మాట్లాడేటువంటి అవకాశం నాకు దక్కింది. అంతకుముందు చేసిన వీడియో వారు చూశానని చెప్పి చాలా ఆనందించారు. అలాగే తప్పకుండా పీఠానికి రావాలని చెప్పి ఆశీర్వదించారు ఆ తల్లి. అంత ఆప్యాయంగా మాట్లాడారంటే నాకు మళ్ళీ ఇంకొకసారి ఆ బాలా త్రిపుర సుందరీదేవి గారు టీచర్ గారే గుర్తుకు వచ్చారు. అంత ఆప్యాయంగా మాట్లాడారు. తల్లి, మీ ఆప్యాయతకు మనస్ఫూర్తిగా అభివాదాలు చెప్తూ తప్పకుండా అమ్మవారి ఆశీస్సులతో ఆ పీఠం యొక్క దర్శనం కావాలని, మీతో సత్సంగం చేసినటువంటి అవకాశం దక్కాలని చెప్పి కోరుకుంటున్నాను. సరే, ఇదంతా బాగానే ఉందండి. కమలమ్మ గారికి జగజ్జననికి అభేదం అంటున్నారు కదా, అలా సాక్షాత్తు అమ్మవారు ఏమన్నా చెప్పారా అంటే ఇప్పుడు చెప్పబోయేటువంటి సంఘటన అందుకు రుజువు. కమలమ్మ గారి భర్త గారు సత్యనారాయణ గారు ఉపాధ్యాయ వృత్తిలో ఉండేవారు.
సరే, వారు ఒకసారి ఇంటికి వచ్చారు. అంటే వీరు భీమడోల్లో కాపురం పెట్టినప్పుడు సాయంకాలం ఇంటికి వచ్చారు పాఠశాల నుంచి. వచ్చిన తర్వాత కాళికాదేవి వారి మీద ఆవహించింది, సత్యనారాయణ గారి మీద. అప్పుడు కమలమ్మ గారు ఏం కావాలమ్మా నీకు అంటే, నాకు మేక మాంసం కోడి మాంసం కావాలని చెప్పి అడిగింది ఆ మాత. కమలమ్మ గారు మా ఇంట్లో అలాంటివి ఉండవమ్మా, నీకేం కావాలో చెప్పు అంటే, అలా అయితే నాకు పెసరపప్పు పులగం పానకం ఇవ్వు అని చెప్పి అడిగింది ఆ తల్లి. అవి ఇచ్చిన తర్వాత అప్పుడు ఆ అమ్మవారు నేను నీతో ఉంటాను అంటే, అప్పుడు కమలమ్మ గారు అన్నారు, అమ్మా నువ్వు కాళికాదేవి రూపంలో కాదు, ప్రశాంతంగా చిరునవ్వుతో బాలా త్రిపుర సుందరీ దేవి రూపంలో మా ఇంట్లో నివాసం ఏర్పరచుకో అని చెప్పి కోరుకున్నారు కమలమ్మ గారు. అప్పుడు ఆ కాళికాదేవి, నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు ఎలా అయితే కోరుకున్నావో ఆ బాలా త్రిపుర సుందరీ దేవి రూపంలోనే మీ ఇంట్లో కొలువై ఉంటాను. ఇప్పటి నుంచి 3 సంవత్సరాల తర్వాత నీలో నేను ఐక్యమైపోతాను. అప్పటి నుంచి నువ్వు నేనుగా పూజింపబడతావు, నీకు వాక్శుద్ధి భవిష్యత్ దృష్టి కూడా ఇస్తున్నానని చెప్పి ఆశీర్వదించింది ఆ తల్లి. ఇప్పుడు చెప్పండి, ఇద్దరికి అభేదమా కాదా? ఇలాంటి వందల వేల దృష్టాంతాల తల్లి యొక్క జీవిత చరిత్రలో ఉన్నాయి. ఆ బాలా త్రిపుర సుందరి దేవి ఆశీస్సులతో ఏమాత్రం అవకాశం ఉన్నా తప్పకుండా ఈ నవరాత్రుల్లో కమలాంబికా ముక్తిధామానికి వెళ్ళి రత్నబాల అమ్మగారితో సత్సంగం చేసుకునేటువంటి అదృష్టం కలగాలని కోరుకుంటూ అమ్మవారిని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి 10 మందికి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః. మీ satyanandiraju.